Hello, good morning. This is D S R with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. రన్వేపై మృత్యుఘోష, రక్షణ గోడను ఢీకొని పేలిపోయిన దక్షిణ కొరియా విమానం, నూట డెబ్బై తొమ్మిది మంది దుర్మరణం, ల్యాండింగ్ గేర్లో వైఫల్యంలో దుర్ఘటన. మరో ఐదు నిమిషాల్లో క్షేమంగా విమానం దిగుతామనుకున్న వారి ప్రాణాలు రెప్పపాట్లో అనంతవాయువులో కలిసిపోయాయి. దిగేందుకు సిద్ధమై లగేజీ సర్దుకుంటున్న వారి మృత్యువు కబలించింది. దక్షిణ కొరియా ఆదివారం జరిగిన ఘోర విమాన ప్రమాదంలో నూట డెబ్బై తొమ్మిది మంది దుర్మరణం పాలయ్యారు. అదృష్టవశాత్తు ఇద్దరు బయటపడ్డారు. మరణించిన వారిలో ఎనభై ఐదు మంది మహిళలున్నారు. విమానం ముందు భాగంలోని ల్యాండింగ్ గేర్ వైఫల్యం, రన్వేపై జారుతూ వెళ్లిన విమానం రక్షణ గోడను ఢీకొని పేలిపోయింది. థాయిలాండ్ నుంచి నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బందితో దక్షిణ కొరియాలోని సియోల్కు రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ముయాన్కు జేజు ఎయిర్ విమానం బయలుదేరింది. ఉదయం తొమ్మిది మూడు గంటల సమయంలో ముయాన్లోని దిగుతుండగా విమాన ప్రమాదం, ల్యాండింగ్లో గేర్ తెరుచుకోలేదు. దీంతో విమానం రన్వేపై జారుతూ నిప్పురవ్వలు రాజేస్తూ రక్షణ గోడ వైపు దూసుకెళ్లింది. వేగాన్ని నియంత్రించడం సాధ్యం కాలేదు. ఎదురుగా ఉన్న గోడను ఢీకొట్టి వెంటనే పేలిపోయింది. దీంతో ఇద్దరు మినహా ఏ ఒక్కరు ప్రాణాలతో బయటపడలేదు. పేలిపోయిన బోయింగ్ ఏడు వందల ముప్పై ఏడు మైనస్ ఎనిమిది జెట్ విమానం పదిహేను ఏళ్ల కిందటిది. రన్వేపై విమానం అతి వేగంగా జారిపోతున్న దృశ్యాలను స్థానిక మీడియాలో ప్రసారం చేసింది. దక్షిణ కొరియాలోని ముయాన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో కిందికి దిగుతూ గోడను ఢీకొట్టి మంటల్లో చిక్కుకున్న జేజు ఎయిర్ విమానం. నింగిలో ఆలింగనం, రోదసిలో డాకింగ్కు భారత్ తొలి ప్రయత్నం. నేడు కక్షలోకి స్పెడాక్స్ ఉపగ్రహాలు, స్వీయ అంతరిక్ష కేంద్ర నిర్మాణానికి అడుగులు. స్పెడాక్స్లో ఏముంటాయి? చేజర్ ఉపగ్రహం ఎస్డిఎక్స్ జీరో వన్, టార్గెట్ ఉపగ్రహం ఎస్డిఎక్స్ టూ. ఒక్కదాని బరువు రెండు వందల ఇరవై కిలోలు. ఒక్క ఇటుక పేర్చుకుంటూ వెళ్తే ఏదో అద్భుత కట్టడం అవుతుంది. నేలపైనే కాదు నింగిలోనూ అంతే. ఒక్కో ఆకృతి ఒడు ఒడుపుగా అనుసంధానించుకుంటూ వెళ్తూ భారీ నిర్మాణాలు ప్రాణాలు పోసుకుంటాయి. నేల నుంచి వందల కిలోమీటర్ల ఎత్తులో వెంట్రుక వాసి తేడా కూడా రాకుండా ఈ కసరత్తు చేయడం ఒక విధంగా నేల విడిచి సాము చేయడమే. డాకింగ్గా పిలిచే ఈ సంక్లిష్ట సాంకేతికను ఒడిసిపట్టి రోదసి పరిశోధనలో తదుపరి అధ్యయనంలోకి అడుగుపెట్టేందుకు భారత్ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సమాయత్తమైంది. స్పేస్ డాకింగ్ ఎక్స్ పెరిమెంట్ స్పెడెక్స్ పేరిట జంట ఉపగ్రహాలు భూకక్షలో అనుసంధానం చేసే బృహత్తర ప్రయోగాన్ని చేపట్టబోతుంది. పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్స్ ద్వారా ఈ శాటిలైట్లను సోమవారం రాత్రి నింగిలోకి పంపనుంది. ఈ ప్రాజెక్టు విజయవంతమైతే డాకింగ్ సత్తా కలిగిన నాలుగో దేశంగా భారత్ అవతరిస్తుంది.
ఏమిటి డాకింగ్? ఎందుకింత కష్టం? రోదస్లో రెండు వేర్వేరు వ్యోమనౌకలు అనుసంధానం కావడాన్ని డాకింగ్ అంటారు. ఇది సాంకేతికంగా చాలా సవాళ్లతో కూడుకున్న వ్యవహారం. పరిమిత మానవ ప్రమేయంతో దీన్ని నిర్వహించాల్సి ఉంటుంది. గంటకు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే వ్యోమనౌకలు వేగాన్ని నియంత్రించుకుంటూ పరస్పరం చేరువవుతూ కమ్యూనికేషన్ సాగించుకుంటూ సన్నిహితంగా అనుసంధానం కావాలి. ఏమాత్రం తేడా వచ్చినా పరస్పరం ఢీకొని విచ్ఛిన్నం అయిపోతాయి. డాకింగ్ సామర్థ్యం కలిగిన దేశాలు అమెరికా, రష్యా, చైనా. ఎందుకు అవసరం? రోదసిలో అంతరిక్ష కేంద్రం వంటి భారీ నిర్మాణాలకు అవసరమైన ఆకృతులను ఒకేసారి రాకెట్లో తరలించడం కష్టం. దపదపాలుగా విడిభాగాలు కక్షలోకి చేర్చి డాకింగ్ ద్వారా అనుసంధానం చేయాలి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని ఐఎస్ఎస్ ఇలాగే నిర్మించారు. ఈ కేంద్రాలకు వ్యోమగామాలు, సరుకులు తరలించే వ్యోమ నౌకలు కూడా డాకింగ్ ద్వారా ఆ స్టేషన్లో అనుసంధానం కావాల్సిందే. భారత్ కూడా సొంత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించబోతుంది. స్పేడెక్స్ ప్రయోగం ఈ దిశగా తొలి అడుగు కానుంది. రోదసిలో భిన్న వ్యోమనౌకల మధ్య వ్యోమగామాలు సరుకులను మార్పిడి చేసుకోవడానికి డాకింగ్ పరిజ్ఞానం వీలు కల్పిస్తుంది. భారత్ చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్కు ఇది ఉపయోగపడుతుంది. చంద్రయాన్ ఫోర్ ద్వారా చందమామ ఉపరితలం నుంచి నమూనాలను భూమికి తీసుకురావాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం రెండు రాకెట్ల ద్వారా భిన్న మాడ్యూళ్లను రోదసిలోకి పంపింది. వీటిని దశల వారీగా భూ చందమామ కక్షలో డాకింగ్ చేయాల్సి ఉంటుంది. కక్షలోని ఉపగ్రహాలకు మరమ్మతులు, ఇంధనం నింపడం, ఆధునీకరణకు ఈ డాకింగ్ వ్యవస్థ ఉపయోగపడుతుంది. దీనివల్ల శాటిలైట్లు జీవితకాలం పెరగనుంది. సమగ్ర కథనం రెండులో. వనంలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో Heartfulness global guide Kamlesh D Patil, Chevella M L A Kale Yadaiah, Ronald Ross, Shadnagar M L A Veerapalli Shankar. Rythu Bharosa సొమ్ము ఇచ్చి తీర్థం, త్వరలో విధి విధానాలు విడుదల, మంత్రివర్గ ఉపసంఘ చైర్మన్ భట్టి విక్రమార్క వెల్లడి. ఇక విజయ నెయ్యినే వాడాలి, పాత ఒప్పందాలు రద్దు, ఆలయ ఈవోలకు దేవాదాయ శాఖ ఆదేశం. న్యాయపాలన తెలుగులోనే సాగాలి, మాతృభాషలో తీర్పులిస్తేనే అందరికీ అవగాహన. ప్రపంచ తెలుగు రచయితల ఆరో మహాసభలో పలువురు న్యాయమూర్తుల అభిప్రాయం. సదస్సులో ప్రసంగిస్తున్న ఏపీ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఆకుల వెంకటసాయి. వేదికపై యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, ఏపీ హైకోర్టు న్యాయమూర్తులు justice Manmadharao, justice P Krishnamohan, Telangana high court న్యాయమూర్తులు justice K Laxman, justice Nagesh Bhimapaka, A P M L A Mandali Buddhaprasad.
చదరంగంలో రారాని ప్రపంచ చదరంగంలో భారత్ ఆధిపత్యం కొనసాగుతుంది. ఇటీవల గుకేష్ ప్రపంచ ఛాంపియన్గా అవతరించగా ఇప్పుడు మన తెలుగు అమ్మాయి కోనేరు హంపి రెండోసారి ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్గా టైటిల్ సొంతం చేసుకుంది. ఈ ఘనత సాధించిన మొట్టమొదటి భారత ప్లేయర్గా రికార్డు నెలకొల్పింది. దేశంలో మరే ఏ క్రీడాకారునికి ఒక్కసారి కూడా ఈ ట్రోఫీ గెలవలేదు. ఆదివారం ఆఖరి రౌండ్లో ఐరిస్ కరిష్మా ఇండోనేషియాపై విజయంతో హంపి విశ్వ విజేతగా నిలిచింది. ఆన్లైన్ మోసంతో ఒకరు, అవమాన భారంతో మరొకరు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ ఆత్మహత్య. గంటకు నాలుగు వందల యాభై కిమీ వేగంతో అత్యాధునిక రైలు ఆవిష్కరించిన చైనా. తెలుగు సినిమా స్థాయి పెంచిన అక్కినేని, మన్ కీ బాత్లో ప్రధాని మోదీ. రక్తపోటు, నిద్రలోటు, మెదడుకు చేటు. ఆస్ట్రేలియాలోని విశ్వవిద్యాలయ పరిశోధనలో వెల్లడి. గుర్తించి చికిత్స తీసుకోవాలని వైద్యుల సూచన. అనిశ్చితిలో నిశ్చింతకు. ప్రపంచాన్ని నియంత్రించడం మన చేతుల్లో ఉండకపోవచ్చు, కానీ దానికి తగ్గట్టుగా మారడం మాత్రం మన చేతుల్లో పనే. ఇప్పటికే ఆటోమేషన్, కృత్రిమ మేధ, ఆల్గోరిథంలో అలల జడిలో ఏ ఉద్యోగం ఉంటుందో, ఏది కొట్టుకుపోతుందో, ఏ కొలువు ఎలా మారుతుందో అర్థం కాని అయోమయం. ఆర్థిక పరిస్థితి ఎప్పుడు ఎలా మారుతుందో తెలియని గందరగోళం. రాబోయే పదేళ్లలో అనుభవించే సాంకేతిక ఆవిష్కరణలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మానవ జీవితాన్ని మనం ఊహించనంతగా వేగంగా నడిపించవచ్చు. మనిషి రోబోటిక్గా చేసే అనేక ఉద్యోగాలు ఉష్క కావచ్చు. అయినా అనిశ్చిత పరిస్థితుల్లో మనల్ని ఆదుకునే మంత్రం నైపుణ్యం. అవే ఉంటే నా ఉద్యోగం ఎలా అని దిక్కులు చూడాల్సిన పని లేదు. మర మనుషుల్ని చూసి భయపడాల్సిన పని లేదు. ప్రపంచంలో మార్పు ఎప్పుడు ఉన్నదే. రాబోయే కాలంలో ఈ మార్పుల వేగం పెరగబోతుంది. దానికి తగ్గట్టుగా మనల్ని మనం ఆవిష్కరించుకుంటే సరి. అనిశ్చితి ప్రపంచంలో అనిశ్చితిగా ఉండడానికి కొత్త సంవత్సరం నైపుణ్యాన్ని కట్టుకుందాం రండి. పూర్తి కథనం పదకొండులో. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. రైతు భరోసాకు ఆన్లైన్ అప్లికేషన్, ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ తెచ్చే యోచనలో ప్రభుత్వం. సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్ ఫీల్డ్ సర్వే చర్చించిన కేబినెట్ సబ్ కమిటీ. సంక్రాంతి తర్వాత పెట్టుబడి సాయం పంపిణీ, పక్కదారి పట్టకుండా పకడ్బందీగా ఏర్పాట్లు. గుట్టలు రోడ్లకు కాకుండా సాగు భూములకే అందేలా చర్యలు. అసెంబ్లీలో సభ్యుల నుంచి వచ్చిన సలహాలు పరిగణలోకి. సీలింగ్పై సీఎంతో చర్చించి నిర్ణయం. ఆదివారం సెక్రటరియట్లో అధికారులతో సమావేశమైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సంబురంగా కొమురవెల్లి మల్లన్న లగ్గం. ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన అర్చకులు. వేడుకలను వీక్షించిన ముప్పై వేల మంది భక్తులు. హాజరైన పలువురు ప్రముఖులు. మల్లన్న నామస్మరణంతో మార్మోగిన ఆలయం. ఆదివారం కొమురవెల్లి తోటబావి వద్ద మండపంలో ఘనంగా మల్లన్న కళ్యాణం నిర్వహిస్తున్న అర్చకులు.
గోడని ఢీకొట్టి పేలిపోయిన విమానం, నూట డెబ్బై తొమ్మిది మంది మృతి. సౌత్ కొరియాలో ఘోర ప్రమాదం. ల్యాండింగ్ గేర్లో సమస్య, తెరుచుకొని టైల్, ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నించిన పైలట్లు రన్వే నుంచి స్కిడ్ సేఫ్టీ వాల్ను ఢీకొట్టడంతో ఘోరం. ప్రాణాలతో బయటపడ్డ ఇద్దరు సిబ్బంది. పక్షులు ఢీకొట్టడం వల్లే ల్యాండింగ్ గేర్లో ప్రాబ్లం. హ్యూమన్ ఎయిర్పోర్ట్లో దారుణం. జనవరి మూడు నుంచి నుమాయిష్. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో వచ్చే నెల మూడవ తేదీ నుంచి ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ నుమాయిష్ ఎనభై నాలుగవ ప్రదర్శన ప్రారంభం కానుంది. ఈసారి నుమాయిష్లో రెండు వేల స్టాళ్లను ఏర్పాటు చేయనున్నారు. దేశంలో మగాళ్ళ ఆత్మహత్యలే ఎక్కువ. దేశంలో మగాళ్ళు ఎక్కువగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు ఎన్సీఆర్బీ రిపోర్ట్లో వెల్లడించింది. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు ఎనిమిదేళ్ల వరకు ఏటా సగటున లక్ష ఒక వెయ్యి నూట పద్దెనిమిది మంది పురుషులు సూసైడ్ చేసుకున్నారు. వరల్డ్ విమెన్స్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్గా హంపి. ప్రతిష్టాత్మకంగా విమెన్స్ వరల్డ్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్లో ఇండియా గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి రెండోసారి విజేతగా నిలిచి చరిత్ర సృష్టించింది. ఇదే టోర్నీలో పురుషుల విభాగంలో ఇరిగైసి అర్జున్ ఐదో స్థానంలో నిలిచారు. మహిళలపై నేరాలు పెరిగాయి. నిరుడితో పోలిస్తే నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఎక్కువ నమోదు. వరకట్న వేధింపులు తగ్గినా పెరిగిన రేపులు, మర్డర్లు, హత్యలు రెండు వందల నలభై ఒకటి, అత్యాచారాలు రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు, ఆత్మహత్యలు మూడు వందల డెబ్బై తొమ్మిది, తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం పెరిగిన ఓవరాల్ క్రైమ్ రేట్. పోయినేడు రెండు లక్షల పదమూడు వేల నూట ఇరవై ఒక్క కేసులు, ఈసారి రెండు లక్షల ముప్పై నాలుగు వేల నూట యాభై ఎనిమిది, నలభై మూడు పాయింట్ మూడు మూడు శాతం పెరిగిన సైబర్ క్రైమ్స్. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదిక విడుదల చేసిన డీజీపీ జితేందర్. పోలీసులకు ఏమైంది? వరుస ఆత్మహత్యలతో డిపార్ట్మెంట్లో కలకలం. బాధితులకు బాసటగా నిలవాల్సిన వాళ్ళే బలవర్మన్నం. వ్యక్తిగత సమస్యలు, కుటుంబ కలహాలు, ప్రేమ వ్యవహారాలే కారణం. ఈ నెలలో ఎనిమిది మంది పోలీసులు సూసైడ్. కౌన్సిలింగ్ ఆఫీసర్లో ఏర్పాటు. నేరగాళ్లలో భయం, ప్రజల్లో మనోధైర్యాన్ని నింపాల్సిన పోలీసులు కొందరు ధైర్యాన్ని కోల్పోతున్నారు. స్టేషన్కు వచ్చి బాధితులకు బాసట నిలవాల్సిన వాళ్ళు ఆత్మస్థైర్యం సన్నగిల్లుతుంది. తమ సమస్యలు పరిష్కారాలకి వెతుక్కుండా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వ్యక్తిగత కారణాలు, ఇతర సమస్యలతో అర్ధాంతరంగా ప్రాణాలు వదులుతున్న రాష్ట్రంలో వరుసగా జరుగుతున్న పోలీసుల ఆత్మహత్యలు డిపార్ట్మెంట్లు కలవరపెడుతుంది. నెల రోజుల వ్యవధిలో ఇట్లా ఎనిమిది మంది చనిపోయారు. ఇలాంటి ఘటనలతో పోలీసు ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. ఆత్మహత్యలకు గల కారణాలపై ఆయా జిల్లా యూనిట్స్ ఉన్నతాధికారుల నుంచి సమగ్ర రిపోర్ట్స్ సేకరిస్తున్నారు. పోలీస్ సిబ్బందిలో మానసిక స్థైర్యాన్ని నింపేందుకు కౌన్సిలింగ్ సెషన్ నిర్వహించేందుకు చర్యలు చేపడుతున్నారు. కీలక బాధ్యతల్లో ఉన్న పోలీస్ కొలువంటే state symbol uniform services police department అత్యంత కీలకమైన వ్యవస్థ. డీజీపీ స్థాయి అధికారి నుంచి హోంగార్డు వరకు ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతుంటారు.
భార్య పిల్లలకు విషమిచ్చి కానిస్టేబుల్ ఆత్మహత్య. ప్రైవేట్ కంపెనీలో పెట్టుబడితో నష్టపోయిన బాలకృష్ణ అప్పులు పెరగడంతో సిద్దిపేటలో సూసైడ్. పోలీస్ ఠాణా ప్రాంగణంలో ఉరేసుకొని హెడ్ కానిస్టేబుల్ సూసైడ్. కొందరు తన భర్తకు వివాహేతర సంబంధం అంటగట్టి బ్లాక్మెయిల్ చేశారని సాయి కుమార్ భార్య ఆరోపణ. ఇంటర్ సెకండ్ ఇయర్లోనూ ఇంగ్లీష్ ప్రాక్టికల్. గత ఏడాది ఫస్ట్ ఇయర్లో మొదలైన ప్రాక్టికల్ సిస్టమ్ ఏటా ఇరవై మార్కులు ఉండటంతో ప్రయారిటీ. స్టూడెంట్లో స్కిల్స్ పెంచేందుకు ఇంటర్ బోర్డు ప్రయోగం సక్సెస్. కన్హా శాంతివనంలో సీఎం రేవంత్ రెడ్డి. ఆదివారం కన్హా శాంతివనంలో ట్రీ కన్జర్వేషన్ సెంటర్ను సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి పక్కన శాంతివనం దాజీ రమేష్ పటేల్, షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్. రాష్ట్రంలో తగ్గుతున్న అడవి రెండేళ్లలో వంద చదరపు కిలోమీటర్ల మేర తగ్గిన విస్తీర్ణం. పన్నెండు జిల్లాల్లో తగ్గితే మరో ఆరు జిల్లాల్లో పెరిగిన విస్తీర్ణం. ఆదిలాబాద్లో ఎక్కువగా నూట పదిహేను పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్లు తగ్గుదల. భద్రాద్రి కొత్తగూడెంలో తొంభై ఐదు పాయింట్ చదరపు కిలోమీటర్లు తగ్గిన అడవి. స్మగ్లింగ్, పోడు అడవుల ఆక్రమణ, ప్రకృతి విపత్తులో నష్టం ఇండియా స్టేట్ ఫారెస్ట్ రిపోర్టులో వెల్లడి. జనవరి విడుదల. వచ్చే నెలలో కుల గణన సర్వే రిపోర్టు బయటకు. ఎస్సీ వర్గీకరణ కమిషన్ రిపోర్టు కూడా. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై ప్రకటన. రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, జాబ్ నోటిఫికేషన్లు అప్పుడే. కొత్త ఏడాది మొదటి నెలలో రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటనలు చేయనుంది. ముఖ్యమైన సున్నితమైన అంశాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు ప్రకటిస్తుందోనని దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రధానంగా వచ్చే నెలలో కుల గణన సర్వే రిపోర్టును ప్రభుత్వం రిలీజ్ చేయనుంది. దాంతోపాటు స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోనుంది. అలాగే ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన మ్యాన్ కమిషన్ కూడా వచ్చే నెలలో రిపోర్టు ప్రభుత్వానికి సమర్పించనుంది.